జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పడకేసిన పారిశుద్ధ్యం. గత 5 రోజులుగా విధులు బహిష్కరించిన కార్మికులు. ఈ నెల 22న చెట్లు నరుకుతూ మృతి చెందిన మున్సిపల్ కార్మికుడు బొల్లి రాజయ్య మృతదేహంతో కలెక్టరేట్లో ధర్నా. పోలీసులు లాఠీచార్జ్, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంతో కార్మికుడు మృతి చెందాడని సిబ్బంది ఆగ్రహం. రాజయ్య కుటుంబానికి 50 లక్షల పరిహారం ఇవ్వాలని కార్మికుల డిమాండ్. మున్సిపాలిటీలో అధికారుల అక్రమాల వల్ల తమ ప్రాణాలు పోతున్నాయని ఆవేదన. మున్సిపల్ కార్యాలయం ఎదుట రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్న కార్మికులు. కార్మికుల నిరసనలతో ఎక్కడికక్కడే ఆగిపోయిన పారిశుద్ధ పనులు. జిల్లా కేంద్రంలో కంపు కొడుతున్న కాలనీలు.
సమస్యలు
పరిష్కరించాలి.
కార్మికుల ఐక్యత
వాళ్ళిద్దరిని శానిటేషన్ ఇన్స్పెక్టర్ నవీన్, జవాన్ ప్రశాంత్ను ఇద్దరిపై చర్యలు తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి.
ఐక్యత.
వర్ధిల్లాలి.
ఒకటి
ఇవ్వాలి, ఇవ్వాలి.
న్యాయం చేయాలి బొల్లి రాజయ్య కుటుంబానికి వెంటనే.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి బొల్లి రాజయ్య కుటుంబానికి వెంటనే. బొల్లి రాజయ్య కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
బొల్లి రాజయ్య కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేషియా
ఇవ్వాలి, ఇవ్వాలి.
మాకు మా కార్మికుడు మొన్న బొల్లిరాజా అనేటైనా చనిపోయిండు. అతను చనిపోవడానికి మెయిన్ కారణం శానిటేషన్ ఇన్స్పెక్టర్ నవీన్ సారు, జవాన్ ప్రశాంత్. వీరి యొక్క అది అంటే వీళ్ళ వల్ల ఒత్తిడి, పని భారం పెంచి ఒక కార్మికునికి చేయవలసిన పని కాకుండా వేరే వేరే పనులు చేయించుకుంటూ ఆ పనికి మేము పోంగనంటే మమ్మల్ని తీసేస్తామని చెప్పేసి పక్కకు పెట్టడం అని చేస్తామని చెప్పేసి రోజు నిరంతరాయంగా ప్రతిరోజు మమ్మల్ని టార్చర్ పెట్టుకుంటా వాళ్ళకు నియంత పోకడ ద్వారా పోవడం, మమ్మల్ని ఇష్టానుసారంగా ఏ పనికంటే ఆ పనికి పంపించి ఇష్టానుసారంగా వాళ్ళు రోజు టార్చర్ చేస్తున్నారు. ఓ బండ్లు రిపేర్ చేయించరు, ఓ డీజిల్ పోయించరు, కానీ పని చేయాలి. ఆ పని కాడికి పంపిస్తారు. ఆ పని ఏ రకంగా చేయాలి, అది ఎవరు ఎంతమందితో అవుతుంది, ఆ పని చేసే కాడ రక్షణ ఉందా లేదా అని ఏ చూడరు. ఇళ్ళలో పడుకుంటారు, ఫోన్లు చేస్తారు, పలానా పోయి కలవండి, ఆయన ఆ పని చూపిస్తారు, ఆ పని చేయండి అని చెప్పేసి ఇలా రోజు రోజు ప్రతిరోజు ఇట్నే టార్చర్ పెట్టడం వల్ల ఆ రోజు కూడా ఈ రాజన్నను అక్కడ పంపించి అక్కడ ఏదైనా రక్షణ ఉందా లేదా, అది మనం చేసేదా చేయందా అని తెలుసుకోకుండా ఒక్కనే పంపించడం వల్ల అతను ఏ రకంగా చనిపోయిన సంగతి ఇప్పటి వరకు కూడా మాకు స్పష్టంగా ఎలాంటిది తెలియలేదు. ఏదన్నా మేము చేద్దామనుకుంటేనేమో మా మీద యాక్షన్ తీసుకుంటామని అంటారు. 3 రోజుల కాంచి ఇక్కడ కూర్చున్నాం, కనీసం ఎవరు స్పందిస్తలేరు. ప్రతిరోజు ఇదే పరిస్థితి కలుగుతుంది. ఇప్పుడు శానిటేషన్ ఇన్స్పెక్టర్ నవీన్ను, ప్రశాంత్ను వీళ్ళను విధుల నుంచి తొలగించి వారిని చట్టబద్ధమైన వాళ్ళపై చర్యలు తీసుకొని వాళ్ళ ద్వారా మృతుని కుటుంబానికి నష్టపరిహారం ఇప్పించాలని మేము కోరుకుంటున్నాం. ముందు పాలకవర్గం కౌన్సిల్ ఉన్నప్పుడు రోజు మాకు వారానికి 24 లీటర్ల డీజిల్ పోసేది. ఇప్పుడు ఎవరు లేరు, అధికారుల ఇష్టమైపోయింది, వాళ్ళని అడిగేటోళ్ళు ఎవరు లేరు. రోజుకు బండ్లల్లో 1 లీటరు, 2 లీటర్లు, ట్రాక్టర్లకు 3 లీటర్లు ఇట్లా పోయడం జరుగుతుంది. ఎవరైనా బయటికి విలేకరుల ద్వారా కానీ లేకుంటే మైకులలో ఎవరికైనా మాట్లాడితే వాళ్లకు అంటే ఆ మస్టర్లు కట్ చేసి జీతాలు తక్కువ చేయడం. మొన్న రీసెంట్గా మొన్న దసరా పండుగ నాడు డ్రైవర్లను అందరినీ పిలిపించి పండగకు నాకు ఒక మేకను కోసం ఒక పోగు వేయమని చెప్పేసి అడిగిండు. అడిగితే మేము ఆ కొయ్యనందుకు మాకు ఇష్టం వచ్చినట్టుగా 6, 7, 8 మస్టర్లు కోయించి మాకు జీతాలు తక్కువ వేసిండు. ఇది ఏందని అడిగితే మీరు ఆ రోజు మేకను కొయ్యలేదు, నాకు పోగు ఇయ్యలేదు, కాబట్టి ఇప్పుడు నా పెన్నే పని చేసింది, మీరు నన్ను అడగద్దు అని ఇలా రోజు వేధింపులకు గురి చేసుకుంటూ మమ్మల్ని ఘోరంగా టార్చర్ పెడుతున్నాడు. ఈయన నవీన్ సార్, శానిటేషన్ ఇన్స్పెక్టర్ అంటే ఆయన నవీన్ సార్. ఈయన వాస్తవానికి ఈయన శానిటేషన్ ఇన్స్పెక్టర్ కాదు, ఈయన ఒక జూనియర్ అసిస్టెంటు. కానీ ఈయన ఇప్పుడు గవర్నమెంట్ జూనియర్ అసిస్టెంట్ ఎవరైనా ఇక్కడికి వస్తే, గవర్నమెంట్ శానిటేషన్ అర్హత కలిగిన వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళను రాకుండా ఫైరవల్ చేసుకుంటూ లంచాలు ఇచ్చుకుంటూ ఎవరిని ఇక్కడికి ఆఫీసులకు పనిచేయడానికి రాకుండా ఈయనే ఆ శానిటేషన్ ఇన్స్పెక్టర్గా చేద్దామనే ఉద్దేశంతో చేసుకుంటూ దోపిడీ చేసుకుంటూ వెనక అవినీతి చేసుకుంటూ 6 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటాడు. ఒక గవర్నమెంట్ అధికారి, అది సరే జూనియర్ అసిస్టెంటే, ఎవరైనా కానీ ఒక 3 సంవత్సరాలు 2 సంవత్సరాల తర్వాత ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. ఎక్కడ ఎవరికి ఎంత ముడుపులు చెల్లించాలో అంత ముడుపులు చెల్లించుకుంటా ఇక్కడే తిక్ష వేసుకొని ఇక్కడే ఉంటూ మమ్మల్ని నిరంతరం టార్చర్ పెడుతూ అతను సంపాదించుకుంటూ మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు.